హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన నారుమడి నేటికి ఫోర్ డేస్ అవుతుంది. నిన్న వీడియో అయితే పెట్టలే త్రీ డేస్ది. నిన్న మహంకాళి టెంపుల్కి అయితే వెళ్ళిన ఫ్రెండ్స్, అందుకే ఇవాళ సాయంత్రం వచ్చిన. ఇక మన నారుమడి అయితే రేపైతే నీళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, నచ్చినట్టయితే కామెంట్ అండ్ లైక్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ప్రతి నారు వేసేదాకా ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క వీడియో పెడతా ఫ్రెండ్స్. చూడండి, కామెంట్ అండ్ లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. నారు వేసుడు అయిపోయేదాకా కూడా వీడియో పెడతా రోజొకటి. అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై రోజులల్లో నారేస్తాం ఫ్రెండ్స్. అప్పటిదాకా వీడియోలు పెడతానే ఉంటా, చూడండి. రోజు ఒక వీడియో పెడతా. నచ్చినట్టయితే కామెంట్ అండ్ లైక్ అయితే చేయండి.